హాయ్ గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దాదాపు నెల రోజులు అయిపోయింది మన కన్యాకుమారి Cycle ride కంప్లీట్ అయిపోయి. రైడ్ కంప్లీట్ అయిన తర్వాత నా చేతికి గాయం తగలడం, నెక్స్ట్ రైడ్స్ చేయకపోవడం జరిగింది. సో ఈ నెల రోజులకి మన చేయి అయితే క్యూర్ అయింది, పర్లేదు, 90% వరకు పర్లేదు, ఇంకొక 10% అయితే ఉంది. ఈ తరుణంలోనే మన నెక్స్ట్ Cycle ride అనేది నేను డిసైడ్ అయితే చేసుకున్నా, మొత్తం ప్లాన్ అయితే వేసుకున్నాను. ప్రస్తుతానికి ఏ డేట్లో వెళ్ళాలనేది ఇంకా డిసైడ్ కాలేదు, కాకపోతే డెస్టినేషన్ అనేది నేను డిసైడ్ అయితే చేసేసుకున్నాను. ఆ విషయం మీకు చెప్దామనే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మనం చీపురుపల్లి టు కన్యాకుమారి Cycle ride చేసాం. సో ఇప్పుడు కూడా చీపురుపల్లి నుంచి నేపాల్ వరకు అయితే ఈ Cycle ride అయితే చేయబోతున్నాను, మన నెక్స్ట్ రైడు. సో మొత్తం చూసుకున్నా అంటే రూటు ఎలాగెళ్ళాలి అవి ఏం తెలీదు, ఏం డిసైడ్ కాలేదు. మొత్తం గో విత్ ఫ్లో అయితే వెళ్ళిపోదామని నేను అనుకుంటున్నాను. ఏది ప్లాన్ చేసుకోవట్లేదు, జస్ట్ డెస్టినేషన్ మాత్రమే ప్లాన్ చేసుకున్నా. మొత్తం ర్యాండమ్గా వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో ఈ విషయం మీతో పంచుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ ఏ డేట్లో వెళ్తాను, నెక్స్ట్ అప్డేట్స్ ప్రతి ఒక్కటి వీడియో రూపంలో మీకు నేను తెలియజేస్తాను. అందరికీ నమస్కారం, బాయ్.